సెక్షన్స్ నీట్గా డివైడ్ చేసుకుంటున్నారుగా.
Yes sir.
Sections నీట్గా ఉండాలి, డిస్టర్బెన్స్డ్గా ఉండకూడదు. అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకు పర్ఫెక్షన్ అనేది మిస్ అవుతూ ఉంటుంది. సో రేపు ఏం జరుగుతుంది, రేపు ఎల్లుండి శారీ డ్రేపింగ్ దాన్ని ప్రిపేర్ అయ్యి ఉన్నారు అందరూ.
Sir.
ఆ hair clips, side clips, safety pins ఇవన్నీ కూడా
Clips madam names ఇవ్వమని.
అన్నారా? ఓకే, ఒకసారి అది కిట్టుతో మాట్లాడి క్లియర్ చేసుకోండి ఎవరికి కావాలి ఏంటి అనేది.
అందరం నేమ్స్ ఇస్తాం సార్ ఎవరెవరు.
ఎంత అవుతుంది కిట్టు? ఒకటి ఎన్ని ఉంటుంది? Hundred rupees.
Four rupees అన్నారు సార్.
ఫోర్ క్లిప్స్ ఉంటుంది. అది ఒకటి తెప్పించి పెట్టుకున్నారనుకోండి, ఫ్యూచర్లో మీకు పనికి వస్తుంది. సడన్గా దొరకలేదు అనుకోండి, ఇంకొకటి అవి ఇవి త్వరగా పాడైపోతాయి, ఖరాబ్ అవుతాయి, బ్రేక్ అవటం, స్ప్రింగ్ లూజ్ అవటం, దానికి స్ప్రింగ్ సెక్షన్ ఉంటుంది కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్యాకెట్ తెప్పించుకోవటం, ఇద్దరు కలిపి మీ అవసరాన్ని బట్టి. ఓకే,
Yes.
So ఈ మెజర్మెంట్స్ దేనికోసం తీసుకుంటున్నాం మీకు ఐడియా వచ్చిందిగా? టూ సైడ్స్ ఈవెన్గా ఉండటం కోసం మాత్రమే. అలాగే రేపు శారీ డ్రేపింగ్ క్లాసు త్వరగా స్టార్ట్ అవుతుంది, టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయిపోతుంది. సో ఇక నుంచి మీకు ఏమవుతుంది అంటే everyday eleven o'clock process అయిపోయింది ఇప్పటి వరకు. ఇక నుంచి మీకు శారీ డ్రేపింగ్ అయ్యింది అంటే శారీ డ్రేపింగ్ క్లాస్ దగ్గర నుంచి టెన్ ఓ క్లాక్కే స్టార్ట్ అవుతూ ఉంటాయి క్లాసెస్. ఓకే, శారీ డ్రేపింగ్ అవుతుంది. దీని తర్వాత ఇంకా కొన్ని క్లాసెస్ ఉంటూ ఉంటాయి. అక్కడ వన్ ఇంచ్ లీవ్ చేసేస్తున్నారు, ఇక్కడ నుంచి చేయట్లేదుగా. ఓకే, జస్ట్ ఈ ప్యాటర్న్కి మీరు డమ్మీ పైన కూడా స్ప్రే చేయండి, మర్చిపోవద్దు. సో ఇప్పుడు మనం చేసేది వచ్చేసి messy puff, messy puff. So దానికి ఈ స్టిక్స్ హోల్డ్ చేయాలి. ఇలా డమ్మీ పైన కాబట్టి ఈ స్టిక్స్ ఈ హెయిర్ థిక్గా ఉంటుంది కాబట్టి స్టాండింగ్ మోడ్లో నిలబడతాయి. ఓకే, ఇదే తీసుకెళ్ళి పర్సన్స్ పైన చేయాలి అంటే పర్సన్స్కి ఉండే స్కాల్ప్ థిన్గా ఉంటుంది. ఇది తీసుకెళ్ళి ఈ స్టిక్ ఇలా నిలబెట్టామనుకోండి, హెయిర్ లీవ్ చేసి ఉన్నప్పుడు ఇలా నిలబెడితే నిలబడదు. సో అప్పుడు ఎలా చేయాలి అంటే ఇదిగోండి ఇక్కడ ఒక క్లిప్ పెట్టుకుందాం, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఈ క్లిప్ దీన్ని ప్యాక్ చేయటానికో లాక్ చేయటానికో కాదు, ఈ సెక్షన్కి సంబంధం లేదు. సెక్షన్ క్లిప్పు దేనికోసం పెట్టాము అంటే ఈ స్టిక్ కోసం, ఈ స్టిక్కు గ్రిప్ ఉండటం కోసం. ఓకే, అర్థమైనట్టేగా?
Yes.
ఎక్కడా కూడా మనం దీనిపైన ప్యాక్ చేయట్లేదు. ఇదిగోండి ఇటు సైడ్ కూడా ఇలా లిఫ్ట్ చేసి ఈ సెక్షన్ క్లిప్ పెట్టుకుందాం.
ఈ స్టిక్స్ కోసం మాత్రమే, గ్రిప్ కోసం మాత్రమే ఈ సెక్షన్ క్లిప్స్ పెట్టాం. ఇదిగోండి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఇది లీవ్ చేసే ఉంది, దీన్ని ఇంకా టై చేయలేదు, లాక్ చేయలేదు. మీలో ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ సెక్షన్ క్లిప్ పెట్టమంటే దీనిపైన పెడతారు కొంతమంది. గుర్తుపెట్టుకోండి ఎంతమంది ఉన్నారో మనం తర్వాత మాట్లాడుకుందాం, ఎవరెవరు చేశారో. అలా కాదు, జస్ట్ ఇది ఇలాగే ఉంది, ఈ గ్రిప్ కోసం మాత్రమే స్టిక్స్ పెట్టుకున్నాం. ఓకే, సో ఇప్పుడు ఒకసారి ఎలా జరుగుతుంది ఏంటనేది చూడండి. కొంచెం close up kit. So first centre piece, centre piece ఇదిగోండి సెంటర్లో నుంచి నోస్ దగ్గర నుంచి సెంటర్ పార్టీషన్ మనం ఎలా వేస్తాం, అలాగే దీనిలో కూడా క్రాస్ ఎలా కోకోకుండా ఇదిగోండి సెంటర్ నుంచి వచ్చే ఈ సెక్షన్ ఇలా ఉంది. దీనికి ప్రాపర్గా బ్యాక్ కోమింగ్ ఉంటేనే ఆ స్ట్రక్చర్ అనేది నిలబడుతుంది. బ్యాక్ కోమింగ్ ప్రాపర్గా లేదు అంటే ఫ్లాట్ అయిపోతుంది, వాల్యూమ్ రాదు. ఏ ప్యాటర్న్ అయినా సరే గుర్తుపెట్టుకోండి, బ్యాక్ కోమింగ్ ఇంపార్టెంట్. ఓకే, ఇదిగోండి సెంటర్ పీస్ ఇలా ఉంది. ఇక్కడ మార్క్ చేసుకున్నాం, ఫింగర్తో ఇలా మార్క్ చేసుకున్నాం. అవసరం లేదు, మార్క్ అవసరం లేదు. కొంతకాలం తర్వాత సీనియారిటీ వచ్చిందంటే మీకు అర్థమైపోద్ది. కాకపోతే ఇప్పుడు మీకు ఈ మార్క్ అనేది అవసరం. ఇలా మార్క్ చేసుకొని దీని ప్లేస్లో నుంచి స్ప్రే చేస్తున్నాం. షేక్ చేసాం, ఇలా క్రాస్గా తీసుకున్నాం, వన్ ఇంచ్ లీవ్ చేసాం. వన్ ఇంచ్ లీవ్ చేయాలి. వన్ ఇంచ్ లీవ్ చేయలేదు అంటే మనం స్ప్రే చేసింది ఎక్స్ట్రా ఉన్న ఏదైతే ఫిక్సింగ్ స్ప్రే ఉందో ఫేస్ పైన అంతా జారిపోతుంది. ఒక వన్ ఇంచ్ లీవ్ చేసి ఇదిగోండి సెంటర్ పీస్ ఇలా చేస్తున్నాం. ఒక లైన్ లాగా స్ప్రే చేస్తున్నాం చూడండి. ఒక లైన్ కనిపించింది కదా మీకు, మానిటర్లో కనిపిస్తుందిగా. అయిన తర్వాత ఈ స్ప్రే తీసుకొని పక్కన పెట్టుకోకుండా ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచే మీరు ఇదే హ్యాబిట్ చేసుకోండి. ఈ స్ప్రే ఇదే హ్యాండ్లో ఉంది, ఈ టూ ఫింగర్స్తో యూజ్ చేస్తాం. ఈ టూ ఫింగర్స్ ఈ టూ ఫింగర్స్ ఎలా వర్క్ చేస్తుందనే చూడండి. ఏ లైన్లోనైతే మనం స్ప్రే చేసామో ఇదిగోండి జస్ట్ ఈ టూ ఫింగర్స్తో పైన ఉన్న ఫోర్ హెయిర్స్ మాత్రమే, ఫోర్ are five hairs అంటే పైన ఏ లేయర్ అయితే ఉందో ఆ లేయర్లో ఉన్న హెయిర్ను మాత్రమే ఇదిగోండి ఇలా పుల్ చేసాం, బయటికి ఇలా పుల్ చేసాం అంటే ఇలా లాగాం. ఓకే, ఇలా పుల్ చేసిన హెయిర్ని టూ ఫింగర్స్తో లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న టూ ఫింగర్స్తో దీన్ని ఎక్కడి వరకు అయితే పుల్ అయ్యి బయటికి అవుట్ సైడ్ వచ్చిందో దానిని ఈ టూ ఫింగర్స్తో షేప్ చేస్తున్నాం. ఇదిగోండి ఇలా షేప్ చేసాం. ఓకే, సో మళ్ళీ ఈ ప్లేస్ నుంచి ఇదిగోండి మళ్ళీ పుల్ చేసాం. ఓకే, కనిపిస్తుందిగా కరెక్ట్గా? ఇదిగోండి ఇక్కడ వరకు దీనికి షేప్ చేసాం, మళ్ళీ ఇదే సెక్షన్ మళ్ళీ పుల్ చేసాం. అయిన తర్వాత మళ్ళీ ఈ టూ ఫింగర్స్తో షేప్ చేస్తున్నాం. ఇలా బ్యాక్ వరకు ఇలా షేప్ చేసుకుంటూ రావాలి. పుల్ చేస్తున్నాం, షేప్ చేసుకుంటూ వస్తున్నాం. అయిన తర్వాత కూడా మళ్ళీ స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే ఎక్కువ ఫోర్స్తో చేయకుండా జస్ట్ లైట్గా ఉండాలి, ఇలా ఉండాలి. అయిన తర్వాత దీన్ని ఏదైతే ఈ స్టిక్ ఉందో స్టిక్తో దీన్ని ఇలా వేరే ప్లేస్కి వెళ్లకుండా వేరే షేప్ అవుట్ అవ్వకోకుండా దీన్ని ఇలా ఫిక్స్ చేసి పెట్టాం. ఓకే, ఈ ఈ ఎందుకు ఈ స్టిక్స్ వాడాలి, దీనివల్ల ఏంటి యూజ్ అనేది మీకు ఇంకొక రెండు మూడు సెక్షన్స్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో నెక్స్ట్ ఇమీడియట్లీగా ఇంకొక సెక్షన్ తీసుకుంటున్నాం. దీనికి దీనికి నెక్స్ట్ సెక్షన్కి ఎక్కువ గ్యాప్ ఉండకూడదు, ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండాలి. ఓకే, సో ఇదిగోండి ఇంకొక సెక్షన్ తీసుకుంటున్నాం, వన్ ఇంచ్ లీవ్ చేసాం, స్ప్రే చేస్తున్నాం, ఓన్లీ లైన్ మాత్రమే చేసాం. ఇలా ఒక లైన్ అయిన తర్వాత మళ్ళీ ఇదిగోండి ఈ టూ ఫింగర్స్తో దీన్ని ఇలా పుల్ చేసాం, లెఫ్ట్ హ్యాండ్తో పుల్ చేసిన దాన్ని ఇలా స్ట్రైట్గా షేప్ చేస్తున్నాం. ఓకే, షార్ప్గా రావడం కోసం ఆ షేప్. గ్యాప్ గ్యాప్ తగ్గిపోయిందిగా, వన్ ఇంచ్ ఉన్నది హాఫ్ ఇంచే వచ్చిందిగా. సో ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు రైట్ సైడ్ సెక్షన్ క్రియేట్ చేసాం, ఇప్పుడు మళ్ళీ మాలో ఉండవు, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఇది మన బ్యాక్ సైడ్ కూడా వచ్చిన తర్వాత ఈ సెక్షన్స్ని కంటిన్యూషన్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు పిన్ చేసేంత వరకు కూడా ఈ సెక్షన్ నీట్గా ఉండాలి. క్లిప్స్ తీసేసిన తర్వాత మీకు స్పేస్ దొరికింది. దీన్ని ముందే చేయాలంటే ఇక్కడ స్టిక్స్ ఉంటాయి, డిస్టర్బెన్స్డ్గా ఉంటుంది కాబట్టి. ఓకే, అయిన తర్వాత సేమ్ యాజ్ is measurement, ఇదే మెజర్మెంట్. ఓకే, హోల్డ్ చేసాం, త్రీ ఫింగర్స్తో లాక్ చేసాం. ఇప్పుడు చూడండి, సో ఇలా చేసిన తర్వాత మనం రెగ్యులర్గా ఏం చేస్తున్నాం, ఫ్రంట్కి కొంచెం పుష్ చేస్తున్నాం, తర్వాత ఇక్కడ నుంచి ఏం చేస్తున్నాం, రైట్గా పుల్ చేస్తున్నాం, అంతేగా. సో ఇది ఇలా పుల్ చేసుకోవచ్చు. చేసే టైంలో ఇబ్బందిగా ఉంది అంటే ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా టైల్కామ్ హెల్ప్ తీసుకొని దీన్ని ఇలా ఫ్రంట్కి పుల్ చేయండి. సో వాల్యూమ్ అనేది ఫ్రంట్ వరకు వచ్చినట్టేగా, వచ్చిందా? ఓకే, ఒకవేళ ఎక్కువైందంటే ఓకే, లేదు తక్కువ కావాలనుకుంటే మీడియం ఎంతవరకు కావాలో అంతవరకు హోల్డ్ చేసుకోండి, లాక్ చేయండి. ఇప్పటికీ కూడా కొంతమంది వెళ్ళిపోయే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, ఎవరైతే రావట్లేదో వాళ్ళైతే కనుక ఇన్ఫర్మేషన్ లేకుండానే వెళ్ళిపోతున్నారు. అలా చేయొద్దు. ఎవరైనా రాలేకపోతే ఆబ్సెంట్ ఉంటే కనుక లెటర్ అడిగాం మాత్రమే దీన్ని పెట్టాం, అంతేగా. అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్, ఇదిగో. ఓకే, ఈ ప్లేస్లో మనకు సెక్షన్ రావాలి. వన్ ఇంచ్ ఎందుకు లీవ్ చేస్తున్నాం, స్ప్రే ఫేస్ పైకి రాకూడదని. అలానే వన్ ఇంచ్ స్టార్టింగ్ నుంచి ఈ సెక్షన్ అనేది ఏదైతే సెక్షన్ మనం ఇలా చేస్తున్నామో పుల్ చేస్తున్నామో స్టార్టింగ్ నుంచి ఉండాలి, కానీ స్ప్రే చేయటం మాత్రం స్టార్టింగ్ నుంచి వద్దు.
స్టిక్ తీసుకునే డైరెక్షన్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తున్నారుగా. ఓకే, అందరూ మాట్లాడట్లేదు.